Hi hello welcome to our channel SWAK REALTORS. మన NSR కౌంటీ అండి, ఫేజ్ త్రీ చక్కగా ఎల్పి నెంబర్ వచ్చి మంచిగా ముస్తాబవుతుందండి మీకోసం రెడీగా. లొకేషన్ విషయంలోకి వెళ్తే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా మనం చెప్దామండి. సంగారెడ్డి పెద్దాపూర్ ముంబై హైవే కానుకుని one twenty acres N S R county అండి. N S R county phase one phase two complete అయ్యి సక్సెస్ఫుల్ గా ఫేజ్ త్రీలోకి అడుగుపెట్టింది. ఇంకా సక్సెస్ఫుల్ గా ఫేజ్ ఫోర్ ఉంటుంది, ఫైవ్ ఉంటుంది, సిక్స్ ఉంటుంది. సిక్స్ వరకు కూడా డోకా లేదండి. అంత మంచి మినీ టౌన్ లాంటి వెంచరే మన NSR కౌంటీ. సో ఇక్కడ డెవలప్మెంట్స్ విషయానికి కానీ చుట్టుపక్కల డెవలప్మెంట్ విషయానికి కానీ నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి. రీజనల్ రింగ్ రోడ్డు రింగ్ ఇక్కడ గిర్మాపూర్ దగ్గరే ఉందండి. ఈ రింగ్ కి మన వెంచర్ లో ఉన్న eighty feet road just two minutes లో వెళ్ళటం జరుగుతుందన్నమాట. అటువంటి ఒక మంచి ఫెసిలిటీ ఉన్న అంత అప్రిషియేషన్ ఉన్న వెంచరే మన N S R county one twenty acres. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ బ్యాంక్ లోన్స్ చక్కగా అప్రూవ్డ్ అండి. సో డైరెక్ట్ గా మనం బ్యాంక్ లోన్స్ తీసుకోవచ్చు. అండ్ ప్లాటింగ్ విషయానికి వస్తే వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఎవరికి ఎటువంటి రకమైన ప్లాట్ కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. ఇంకా రోడ్ల విషయానికి వస్తే eighty feet road, sixty feet road, forty feet road, thirty three feet road ఇవ్వటం ఆల్రెడీ జరిగింది. సో అప్రిషియేషన్ విషయానికి వస్తే టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు నేను చెప్పక్కర్లేదు, ఎంతకు స్టార్ట్ అయింది ఎంతలో ఉందనేది మీకు తెలిసిన విషయమే. ఇంకొక విషయం ఏంటంటే నాకు కాల్ చేస్తే డైరెక్ట్గా the best negotiation without fail అని నేను చెప్తున్నాను. ఆల్రెడీ చాలా మందికి ఇది జరిగింది. సో మెనీ కస్టమర్స్ తీసుకుని అప్రిషియేషన్ పొందటం కూడా జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం అండి. సో ఖచ్చితంగా ఈ వెంచర్లో ప్లాట్ కావాలంటే నేను మీ సుధారాణి, ఖచ్చితంగా మనకి కాల్ చేయండి. కాల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ నెగోషియేషన్తో డైరెక్ట్గా ప్లాట్ దొరుకుతుందండి ల్యాండ్ లార్డ్ నుంచే. సో ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా నాకు కాల్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఎన్ఎస్ఆర్ కౌంటీ ఫేజ్ సిక్స్ వరకు కూడా మీకు మంచి మంచి డెవలప్మెంట్స్తో నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.